ఒక్క ఎంపీ సీట్ అయినా గెలుచుకోండి, కేసీఆర్ కేటీఆర్లకు ఇదే నా సవాల్ అంటూ కూడా Revanth Reddy మాట్లాడారు. నిన్న ఏదైతే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకంతో పాటు 200 యూనిట్ల లోపు కాల్చుకున్న వాళ్ళకి విద్యుత్ ఫ్రీ కరెంటు అంటూ కూడా ఈ పథకాలను చాలా ప్రిషియస్గా ప్రారంభించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే యాక్చువల్గా ఈ పథకం ప్రారంభోత్సవానికి ప్రియాంక గాంధీ రావాల్సి ఉన్నప్పటికీ అనివార్య కారణాలతో ఆమె రాక వాయిదా పడింది. ఈ క్రమంలోనే నిన్న సెక్రటేరియట్లోని అట్టహాసంగా ఈ కార్యక్రమాన్ని అయితే మంత్రులంతా కూడా ఆల్మోస్ట్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని అనుకోవాలి. సో ఆ పథకాన్ని ఏదైతే 6 హామీల్లో ఏదైతే భాగంగా Revanth Reddy సర్కార్ చాలా సీరియస్గా దీన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేసింది. లబ్ధిదారులకు సంబంధించి వాళ్ళ నుంచి అప్లికేషన్స్ తీసుకోవడమే కాదు, ఎంతమంది లబ్ధిదారులు ఈ పథకాల కిందకి వస్తారనే అంశానికి సంబంధించి ముందుగానే వాళ్ళ సంఖ్యను కూడా రివీల్ చేసిన పరిస్థితి ఉంది. లబ్ధిదారుల సంఖ్యను కూడా ఎక్కడ అవకతవకలకు చోటు ఇవ్వకుండా. సో చాలా ప్రిషియస్గా కాంగ్రెస్ ఈ అంశాన్ని తెర మీద తీసుకొచ్చిందని అనుకోవాలి. ఇక అదే సమయంలో Revanth Reddy పనిలో పనిగా ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా చేసే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవాలి. దానిలో భాగంగానే ఈరోజు చూసినట్లయితే మనం ఒక్క ఎంపీ సీట్ అయినా గెలుచుకోండి అంటూ కూడా Revanth Reddy సవాల్ విసురున్నారు. ఈ రోజున మరో నెల రోజుల్లో పూర్తి స్థాయిలో నోటిఫికేషన్ కూడా రాబోతుంది ఎంపీ ఎలక్షన్స్కు. అదే స్థాయిలో అటు బీఆర్ఎస్ కానీ ఇటు Bjp కానీ కసరత్తు చేస్తూ వస్తుంది. ఇక్కడ కేసీఆర్ కేటీఆర్లకు Revanth Reddy సవాల్ విసిరే ప్రయత్నం అయితే చేశారు. దమ్ముంటే ఒక్క ఎంపీ సీట్ అయినా గెలుచుకొని చూద్దామంటూ కూడా సవాల్ విసిరారు. Revanth Reddy ధీమా ఏంటో కానీ మొత్తానికి ఆయన హామీల మీద ధీమా పెట్టుకున్నాడా, హామీలు అమలుపరచడం మీద ధీమా పెట్టుకున్నారా, లేకపోతే నిజంగానే కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్ రిఫ్లెక్ట్ చేస్తుందని నమ్మకంతో ఉన్నారో కానీ నిజంగా ఇది ఒక ధీటైన సవాలే అనుకోవాలి కేటీఆర్ అండ్ కేసీఆర్లకు. ఒక్క ఎంపీ సీట్ అయినా గెలుచుకోండి అంటూ కూడా ఆయన మాట్లాడారు. మొత్తం 17 ఎంపీ సీట్లు ఉంటే సరే ఒకటి ఎంఐఎంకి ఇచ్చిన మిగతా 16 స్థానాల్లో కూడా జెండా బాతాలను బీఆర్ఎస్ చూస్తూ వస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో పోయిన పరువును తిరిగి దక్కించుకోవాలని కూడా కేసీఆర్ అండ్కో లెక్కలు కడుతూ ఉన్నారు. ఆయన ఫామ్ హౌస్ కేంద్రంగానే ఎంపీ ఎన్నికలకు సంబంధించి రివ్యూస్ కూడా చేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో Revanth Reddy సవాల్ని మరి కేటీఆర్ కానీ అదేవిధంగా కేసీఆర్ కానీ ఎలా తీసుకుంటారో మనం చూడాలి. ఇక్కడ చూసినట్లయితే ఇంకా కొన్ని కామెంట్స్ చేశారు ఆయన. 3 నెలల్లో కూలిపోయేందుకు మాది అల్లాటప్ప ప్రభుత్వం కాదు, చేవెళ్ల జనజాతర సభలో ముఖ్యమంత్రి Revanth Reddy మహాలక్ష్మణులు కోటేశ్వరులు చేస్తామని వెల్లడి అంటూ కూడా జనజాతర అనే పేరుతో టైటిల్ పెట్టి మరీ నిన్న చేవెళ్లలో అదేవిధంగా సెక్రటేరియట్ నుంచి కూడా కొన్ని వర్చువల్గా కూడా కొన్ని ప్రారంభించడం జరిగింది ఈ పథకానికి సంబంధించి. ఆ ఫొటోస్ని కూడా మనం చూసాం. సో ఈ సభలో ఆయన చేవెళ్ల వేదికగా జరిగిన భారీ బహిరంగ సభలో జనజాతర సభలో 3 నెలల్లో కూలిపోయేందుకు మాది అల్లాటప్ప ప్రభుత్వం కాదు అంటూ కూడా రేవంత్ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక్కడ మనం ఒక అంశం చూసినట్లయితే డే 1 నుంచి కూడా Revanth Reddy సర్కార్ ఫామ్ అయ్యి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన డే 1 నుంచి అటు కడియం శ్రీహరి మొదలుకొని బీఆర్ఎస్లోని అనేక మంది ఎమ్మెల్యేలు మొన్న గెలిచిన వాళ్ళు అండ్ then ఓడిపోయిన వాళ్ళు చాలామంది Revanth Reddy సర్కారు 3 నెలల్లో కూలిపోతుందంటూ టార్గెట్లు పెట్టున్నారు. అటు ఎంఐఎం ఇటు Bjp ని కలుపుకుంటే మేమే అధికారంలోకి వస్తామంటూ కూడా వాళ్ళు కడియం శ్రీహరి లాంటి వాళ్ళు సవాల్ విసిరిన సందర్భం ఉంది. ఇక్కడ Revanth Reddy ఇప్పుడు వాళ్ళందరికీ కూడా 1 by 1 counter ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. 3 నెలల్లో కూలిపోయేందుకు మాది అల్లాటప్ప ప్రభుత్వం కాదు, దమ్ముంటే ఒక్క ఎంపీ సీట్ గెలుచుకోండి అంటూ కూడా కేటీఆర్ కేసీఆర్లకు Revanth Reddy బహిరంగ సవాల్ అని అనుకోవాలి.